గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. అలా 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 మనం శ్రీ విశ్వావసు నుంచి పరాభవాలోకి అనగా 25 నుంచి 26లోకి ప్రవేశించేశాము. అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారము చాంద్రమాన ప్రకారం మనకి 60 సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది. అయితే మనకి ఈ 60 సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వావసు తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి సందేశాలను ఇస్తుంది, ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము. ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము. ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, గ్రహస్థితులు ఎలా మారతాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశ కాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను, ప్రకృతిలోను, తర్వాత దేశ పరిస్థితుల్లోను, న్యాయ వ్యవస్థలోను, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి. కానీ జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం. కాదు, దేశానికి కూడా కష్టాలుంటాయి, ప్రకృతికి కూడా కష్టాలుంటాయి. సో ఇలాంటి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మార్పులు మనకి ఈ 2026లో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము. అయితే ఈ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు శ్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు శ్రీ అనేది పెడతాము. ఎందుకు శ్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి, చెడు చేసే క్రోధినామ సంవత్సరం అని ఉంది. క్రోధి అంటే క్రోధం అన్నమాట. సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, పండితులు, ఋషులు ప్రతి దానికి ఒక మంచి ఉండాలి అని మనకి ఆ ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు. సో యాక్చువల్ నేమ్ పరాభవ అయినప్పటికీ మనము శ్రీ పరాభవ అని చెప్పుకుంటాం అనమాట. అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట, దాని అంతర్గత మీనింగ్. కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము శ్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము. అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు ఆ వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి, ఏ పరిహారాలు మనం పాటించాలి, ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలి, ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే ముందుగా మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్ గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి, మీ మీ రాశులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు వెళ్తున్నాను. నమస్తే. అయితే మరి ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక శని భగవానుడు 6లోను, రాహు 9లోను, కేతువు 3వ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే మరి గురువు 11, సూర్యుడు 7, చంద్రుడు 12వ స్థానంలో సంచారం చేస్తున్నారు. మరి ఈ సంచార ఫలితాలు మనకి ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక విద్యార్థులకు చూసుకున్నట్టయితే వీరికి డిసిప్లిన్ లేకుండా, చదువు మీద ఫోకస్ లేకుండా ఇష్టానుసారంగా గతంలో ప్రవర్తించడం వల్ల ఈ సమయంలో ఈసారి వీళ్ళకి అన్ని వ్యతిరేక ఫలితాలే వచ్చేటట్టుగా కనబడుతోంది. కాన్సన్ట్రేషను, డిసిప్లిన్ చాలా అవసరము. అయితే ఎగ్జామ్స్ లో మీకు గురువు యొక్క ఫలితాలు అంటే బ్లెస్సింగ్స్ అనుకోవచ్చు, గురువు యొక్క అనుగ్రహం కావచ్చు, మీకు ఎగ్జామ్స్ లో కాపాడే అవకాశం కనబడుతోంది. అది కొందరికి మాత్రమే. అయితే కొన్ని విభాగాల వాళ్లకు అంటే ఆర్ట్స్ విభాగము, లా న్యాయ విభాగము, మేనేజ్మెంట్ ఫీల్డ్స్ వీటిలో చదివే వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు రావడంతో పాటు విదేశాలు వెళ్ళడము, వేరే స్థానాలు మారడము, లేదంటే వేరే కెరియర్ ఇంప్రూవ్ చేసుకోవడము, ఇలాగ వాళ్లకు సంబంధించినటువంటి అవకాశాలు, డెవలప్మెంట్, గ్రోత్ కనబడుతున్నాయి. అవి వస్తే కనుక తీసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు రికగ్నిషను, రెస్పాన్సిబిలిటీ అంటే మిమ్మల్ని గుర్తించడము, మీకు బాధ్యతలు అప్పగించడము ఎక్కువ అవుతాయి. మిమ్మల్ని ఎంతైతే గుర్తిస్తారో బాధ్యతలు కూడా అంతే ఎక్కువగా మీకు ఇస్తూ ఉంటారు. ఇది మరి ఒత్తిడి కిందకే వస్తుంది, చేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీకు డెడ్ లైన్స్ చాలా ఎక్కువ పెడతారు, టార్గెట్స్ ఇస్తారు. దీంతో పాటుగా వర్క్ ప్రెషర్ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఏ ఉద్యోగం చేసిన వాళ్ళకైనా సరే ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ ఈ సంవత్సరం కొంత కత్తి మీద పరిగెడుతున్నట్టే అనిపిస్తుంటుంది. అయితే మరి IT రంగంలో చూసుకున్నట్టయితే కనుక తత్సమానమైన రిజల్టే ఇక్కడ కూడా కనబడుతోంది. మీకు ఇబ్బందికరమైన వాతావరణం ఉండడము, తర్వాత కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావడము, కొంతమంది ఉద్యోగాలు వదిలేయడము, మీ టార్గెట్స్ని మీరు కంప్లీట్ చేయలేకపోవడము, ప్రాజెక్ట్స్ని ఇన్ టైంలో ఇవ్వలేకపోవడము, ఇలాగ కొంత అస్తవ్యస్త ధోరణి అనేది IT రంగంలో కనబడుతోంది. కొంతమంది మానసిక వ్యధకి గురయ్యి ఆ టార్చర్ తట్టుకోలేకో, ఆ టెన్షన్ భరించలేకో ఉద్యోగాలు కూడా మారడము, నాన్ IT రంగంలోకి వెళ్ళడము, ఇలాంటి పరిస్థితులు కూడా కొంత ఇక్కడ గోచరిస్తున్నాయి. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక పార్ట్నర్షిప్ వ్యాపారం చేసే వాళ్ళు చాలా కాషియస్గా ఉండాలి, అంటే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి, ఆ కాంట్రాక్ట్స్ అందుకునే ప్రయత్నం చేసుకోండి. విశేషమైన లాభాలు మీకు ఈ సంవత్సరంలో దక్కబోతున్నాయి. అయితే ట్రేడింగు, రియల్ ఎస్టేటు, తర్వాత కన్సల్టెన్సీ, ఈ మూడు చేసే వాళ్లకు మిశ్రమ లాభాలే వస్తున్నాయి తప్ప పెద్దగా ఆశించినంత గతంలో వచ్చినంతగా ఇప్పుడైతే కనిపించటం లేదు. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే మీకు వర్షపాతం కానీ, వర్షానికి సంబంధించిన సూచనలు కానీ మీకు అనుకూలంగానే ఉండేటట్టు గోచరిస్తోంది. ఇరిగేషన్ అంటే మీకు వ్యవసాయ కొత్త పద్ధతులను మీరు కనుక అవలంబించినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా పంటల విషయంలో చూసినట్టయితే కనుక కూరగాయలు, పల్సెస్, పప్పు ధాన్యాలు, పల్సెస్కి సంబంధించి అదే పల్సెస్, దాంతో పాటు రైస్ అంటే వరి కనుక వేసినట్టయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశము, దిగుబడి పెరగడము, దాంతోపాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీకు పబ్లిక్ సపోర్ట్ కూడా కొంత తగ్గే అవకాశం కనబడుతోంది. ఇదివరకంతా మంచి మంచి అని అన్నవాళ్ళు ఇప్పుడు కొంత ఏమోలే అన్నట్టుగా ఉండేటట్టుగా కనబడుతోంది. అంటే పూర్తి వ్యతిరేక భావము కాదు, అలానే పూర్తి సపోర్టు కాదు. కొంతమంది ఇలా కొంతమంది అలాగా, ఏమోలే అయ్యుండొచ్చులే, కామోసు ఇట్లాగా మిమ్మల్ని అనే అవకాశం ఎక్కువ కనబడుతోంది. తర్వాత మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఛాలెంజెస్ తోనో, లేదంటే బురద జల్లడమో, లేదంటే మిమ్మల్ని అపకీర్తి పాలు చేయడమో ఇలాంటి పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీ పై అధికారులు కానీ లేదా మీ సీనియర్స్ కానీ మీ వెల్ విషర్స్ కానీ ఎవరైనా ఉంటే, ఈ రంగంలో నిష్ణాతులు ఉంటే వాళ్ళని సలహా సహాయాలు తప్పనిసరిగా అడిగి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొద్ది శాతం గొడవలు జరిగే అవకాశంతో పాటు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండడంతో పాటు కొన్ని కొన్ని సమస్యలు కొత్తగా వచ్చే దిశ కనబడుతోంది. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా, సమన్వయంగా, తెలివితేటలతో, ఓర్పుతో ఆ సమస్యలను పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి. తర్వాత పిల్లల విషయంలోనూ దాంపత్య విషయంలోనూ చాలా చక్కగా ఉండబోతోంది. పిల్లల వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడము, పిల్లలు మంచి చదువులో వృద్ధి అవ్వడము, పిల్లలతో ఎటువంటి పేచీ ఈ సంవత్సరంలో మీకు కనిపించట్లేదు. అయితే దాంపత్య జీవితంలో కూడా మంచి పాజిటివ్ అట్మాస్ఫియరే కనబడుతోంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక చిన్న చిన్న అవాంతరాలు వచ్చే అవకాశం కనబడుతోంది, మానసికంగా, తర్వాత శారీరకంగా. దీంతో పాటు కొంత అంటే భయాందోళనకి గురి అవ్వడము, డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడము, దేని మీద స్థిరత్వం లేకపోవడము, రుణభారం ఎక్కువ అవ్వడము, ఆ రుణం తీర్చలేని పరిస్థితి, మనసు అల్లకల్లోలం అవ్వడము, ఇలా గందరగోళ పరిస్థితి, మీరు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ లోపించటము, ఇబ్బందికి పడ్డము, ఒక్కొక్కసారి చెడు ఆలోచనలు రావడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. సంయమనం పాటించుకోండి. అయితే పరిహారాలు ఏంటంటే ఈ సమయంలో మీరు శుక్రుడికి సంబంధించి ఆరాధన తప్పనిసరిగా చేయాలి. అంటే నవగ్రహ ఆలయంలో శుక్రుడి దర్శించుకోవడము, శుక్రుడికి సంబంధించి పూజ చేయించుకోవడము, శుక్రుడికి సంబంధించిన దాన ధర్మాలు చేసుకోవడము, ఇలాంటివి చేసినట్టయితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అయితే మీకు ఒక చిన్న మంత్రం ఇస్తాను. ఓం సుం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయంలో ప్రతి శుక్రవారము పఠించే ప్రయత్నం చేసుకున్నట్టయితే మీ యథాశక్తి 108కి తక్కువ కాకుండా పఠించుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలి అనుకున్నా, లేదా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా, కొంత పసుపు రంగు, తెలుపు రంగు, బంగారు వర్ణం రంగు ఈ మూడిటిలో ఏదైనా ఒకటి వేసుకుని వెళ్ళినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఏదైనా దానం ఇచ్చుకోండి. ప్రతి శుక్రవారం అని ఒక లెక్క పెట్టుకుని అన్నదానం కావచ్చు, ఏదైనా వస్త్రం కావచ్చు, దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇది 2026లో ఈ రాశి వారికి గ్రహస్థితులు, దాని యొక్క ఫలితాలు గోచార రీత్యా చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం అందరూ చక్కగా ఉండాలి అని కోరుకుంటూ శుభం భూయా. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి 2026లో ఇంగ్లీషు కాలం అంటే ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారము జనవరి నుంచి అంటే 2026 జనవరి నుంచి ఆ చివరి వరకు సంవత్సర కాలం పాటు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అనే క్యూరియాసిటీ, టెన్షను, ఆందోళన, ఆతృత అందరికీ కామనే కదా. కొత్త సంవత్సరం వస్తోంది, ఎలా ఉండబోతోంది, నాకు ఎట్లా మంచి జరుగుతుంది, 25 అంతా బాలేదు, బాగున్న వాళ్ళకి బాగుంది, బాలేని వాళ్ళకి బాలేదు. అయితే దానికన్నా మంచి జరుగుతుందా, దానికన్నా చెడు జరుగుతుందా అనే క్యూరియాసిటీ ప్రతి ఒక్కళ్ళకి తెలుసుకోవాలన్న ఆతృత ఉంటుంది కదా. అయితే ఈ రాశిలో ఉండే వారికి గ్రహస్థితులు ముందు చెప్పుకుందాము. ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు, ప్రభావాలు ఏ ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని తెలుసుకుందాము. అయితే ముందుగా గ్రహస్థితులు ఈ కర్కాటక రాశి వారికి చూసినట్టయితే శని భగవానుడు 9వ స్థానంలోను, రాహువు 6వ స్థానంలోను, కేతువు 12వ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే గురువు 8, సూర్యుడు 4, చంద్రుడు 9వ స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఆ సంచారం యొక్క ఫలితాలు విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక చాలా కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టుకోవాలి. అంటే విద్యార్థులకు కొంత ఇబ్బందికరమైన వాతావరణమే కనిపిస్తోంది. ఎలా అంటే ఓవరాల్ గా గోచార రీత్యా, నేను చెప్పేది వ్యక్తిగతంగా కాదు, గమనించుకోండి. గోచార రీత్యా కొంత ఈ రాశిలో ఉండే స్టూడెంట్స్ ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. అది ఎందుకో కూడా చెప్తాను. గత నెల సంవత్సరంలో మీరు 25లో చదువును నెగ్లెక్ట్ చేసి ఇష్టానుసారంగా ఇతర వ్యాపకాల మీద దృష్టి పెట్టి, ఇతర వ్యాపకాలంటే అందరికీ అర్థమవుతుంది కదా, ఇతర వ్యాపకాల మీద దృష్టి పెట్టి చదువుని నెగ్లెక్ట్ చేసి ఉంటే కనుక మరి మార్చి ఏప్రిల్ వచ్చేటప్పటికి ఎగ్జామ్స్ వస్తాయి కదా, ఆ ఫలితము అంటే అక్కడ 8 నెలల ఫలితము మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి కొంత భ్రష్టు పట్టే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కనీసం ఇప్పటి నుంచైనా మీరు శ్రద్ధ పెట్టి చదివితే, ఇతర వ్యాపకాలు తగ్గించుకుంటే మంచి ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. తర్వాత ఆర్ట్స్, సైన్స్, మెడికల్ ఫీల్డ్లో చదువుతున్న విద్యార్థులకు ఒక గ్రోత్ అనేది కనబడే అవకాశం కనబడుతోంది. కొంత మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నా, లేదా ఎగ్జామ్ రాయాలన్నా, లేదా కొత్త ఫీల్డ్ కొత్తగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా మీ గోల్స్ ఏవో మీకు ఉంటాయి కదా, ఆ గోల్స్ని రీచ్ అవ్వడానికి లేదా కొత్తగా గోల్స్ పెట్టుకోవడానికి కెరియర్కి సంబంధించి, చదువుకు సంబంధించి ఈ మూడు విభాగాలలో చదివే విద్యార్థులకు మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అట్లీస్ట్ ఈ సమయంలోనైనా మీరు దాన్ని అందుకునే ప్రయత్నం చేయండి. మీ చదువు తప్ప ఇతర వ్యాపకాలు మీకు ఎందుకు పనికిరావు. అదొకటి స్ట్రాంగ్గా చెప్తున్నాను. చదువుకుంటేనే మీకు డెవలప్మెంట్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. అలా అంటే మీరు ఒక ప్రశ్న వేయచ్చు, చదువుకోని వాళ్ళందరూ డెవలప్ అవ్వట్లేదా అనేది. ఇది ఇక్కడ వితండవాదం కాదు. మనకి సొసైటీలో ఒక మంచి పేరు కావాలంటే ఎవరైనా ఏమడుగుతారు? ఎంత కోటీశ్వరులైనా ఏం చదువుకున్నారని అడుగుతారు, తర్వాత ఏం సంపాదిస్తున్నారని అడుగుతారు. కాబట్టి చదువుకి ఎప్పుడూ వాల్యూ ఉంటుంది. చదువు దగ్గర ధనం ఉండకపోవచ్చు, కానీ చదువుకు మాత్రం విలువ ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తరువాత ఉద్యోగస్తులకు చూసినట్టయితే కనుక ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూద్దాము. ఆ రికగ్నిషన్ ఉంటుంది, ప్రమోషన్స్ కూడా కొంత పాసిబిలిటీస్ ఉన్నాయి, ప్రమోషన్స్ వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ప్రైవేట్ ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక వర్క్ లోడ్ మీకు చాలా ఎక్కువగా అయ్యే అవకాశము, స్ట్రెస్ అయ్యేటట్టుగాను, టార్గెట్స్ ఎక్కువ ఉండడము, డెడ్ లైన్స్ పెట్టడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మీకు ఇంకా ఉద్యోగం మానేస్తే వదిలిపోతుందన్నటువంటి రేంజ్లోకి తీసుకువెళ్ళేటట్టుగా మీ యొక్క ఉద్యోగ వాతావరణం ఉండబోతోందన్నమాట. ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఇక IT రంగంలోకి వచ్చినట్టయితే కనుక టెక్నికల్ స్కిల్స్ని మీరు చాలా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో ఎంత బాగా ఉన్నా కానీ ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ మనకి వస్తుంది కాబట్టి దాన్ని మీరు నేర్చుకుని అప్గ్రేడ్ అయ్యే ప్రయత్నం చేసుకోండి. న్యూ ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ వచ్చిన ఆ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉంటే కనుక అది తీసుకుని సమయానికి తగ్గట్టుగా ఆ డెడ్ లైన్ని పూర్తి చేసేటట్టుగా మీరు ఎప్పటికప్పుడు ఒక ప్రాజెక్ట్ కానీ ఒక ప్లాన్ కానీ వేసుకుని ఆ సమయాన్ని కనుక మీరు ఫుల్ఫిల్ చేసుకున్నట్టయితే కాస్త మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇక వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీకు డెవలప్మెంట్ అనేది కొంత మోడరేట్గా ఉంటుంది, అంటే మిశ్రమంగా ఉంటుందే తప్ప పెద్దగా గతంలో కన్నా ఇప్పుడు ఏదో పెద్దగా అయిపోతుంది. గతంలో 1000 రూపాయలు వచ్చింది, అదేంటిది యాన్యువల్ ఇన్కమ్, లేదా అంటే ఏదో మనకి గతంలో వచ్చిన దాని 1000 రూపాయల లాభం వచ్చింది, ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ గా కోట్లకి వెళ్ళిపోతుంది అనేది మాత్రం భ్రమలో పెట్టుకోకండి. టర్న్ ఓవర్ కానీ ఏదైనా సరే గతంలో వచ్చిన దానికన్నా ఇప్పటికీ ఎక్కువగా వస్తుంది అనే భ్రమ అయితే పెట్టుకోకండి. మిశ్రమంగా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే పార్ట్నర్షిప్ లో ఇష్యూస్ వచ్చే అవకాశం కనబడుతోంది. పార్ట్నర్షిప్ ఇష్యూస్ అంటే తెలుగులో చెప్తాను, భాగస్వామ్యంలో కొంత ఒప్పందాలలో ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది. గతంలో తీసుకున్న భాగస్వామ్యంలో కావచ్చు, లేదా కొత్తగా ఇప్పుడు భాగస్వామ్యం తీసుకోబోయే దాంట్లో కూడా కొన్ని ఇష్యూస్ వచ్చే అవకాశం, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత real estate, food, agriculture business ఈ రాశిలో ఉండే వారికి ఈ సంవత్సరంలో బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా కొత్తగా రావాలన్నా లేదా బిజినెస్ చేంజ్ చేసుకోవాలన్నా వీటి విషయాల్లో కొంచెం పరిశీలన చేసుకోండి. ఈ మూడు రంగాలు చాలా బాగున్నాయి. అంటే రియల్ ఎస్టేట్ బాగుంది, తర్వాత ఫుడ్ బిజినెస్ బాగుంటుంది, అగ్రికల్చర్ బిజినెస్ బాగుంటుంది. అంటే అగ్రికల్చర్ అంటే వ్యవసాయమే చేయక్కర్లేదు, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లను కూడా అమ్మడం కూడా ఒక బిజినెస్సే. కాబట్టి ఆ దిశగా ఒకసారి ఆలోచన చేసుకుని కొత్తగా రావాలన్నా చేంజ్ చేసుకోవాలన్నా, ఇంతవరకు బట్టల వ్యాపారం చేశాను, నాకు అచ్చి రాలేదు లేదా లాభం రాలేదు అనుకుని అప్పుడు మారాలి అని అనుకుంటే కనుక ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకుని మారే ప్రయత్నం చేసుకోండి. ఇంకా వ్యవసాయదారులకు చూసుకుంటే మీకు మీరు వేసే పంటలు ఏవైతే ఉన్నాయో, అంటే వాతావరణం అనుకూలం, వాతావరణ పరంగా కావచ్చు, లేదా మీ భూమి పరంగా కావచ్చు, మీరున్న ప్రాంతం పరంగా కావచ్చు, లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది. మీరు ఏ పంట వేసినా చక్కగా వచ్చే అవకాశం బాగుంది. అయితే ఇరిగేషన్ అండ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటే మనకి ఇరిగేషన్ అంటే కొత్తగా పద్ధతులు, వ్యవసాయ పద్ధతులు కానీ, లేదు అంటే కనుక మనకి పెస్ట్ మేనేజ్మెంట్ అంటే పురుగు మందులు, క్రిమి సంహారక పురుగు మందులు, ఇలాంటి విషయాలలో కొంత నాలెడ్జ్ కానీ లేదంటే కొంత మార్పు చేర్పులు కానీ చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక పబ్లిక్ ఇమేజ్ మీకు ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. అంటే పబ్లిక్ లో కనుక మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆపోజిషన్ వాళ్ళు అంటే మీ యొక్క ప్రత్యర్థుల ఛాలెంజెస్ ని మీరు డి అంటే డి అన్నట్టుగా ఎదుర్కొనే అవకాశం కూడా కనబడుతోంది. తర్వాత ఇంకా కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్, ఇబ్బందులు, ఒడిదుడుకులు, అనుమానాలు ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త తీసుకునే ప్రయత్నం చేయండి. స్పౌస్ చిల్డ్రన్తో పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది. స్పౌస్ అంటే భార్య అయితే భర్త కానీ, భర్త అయితే భార్య కానీ, వాళ్ళ గతంలో ఏమైనా ఇబ్బందులు వాళ్ళతో ఉండి ఉంటే కనుక అవి ఇప్పుడు ఒక సమయ పరిష్కారానికి వచ్చేటట్టుగాను, పిల్లలు గతంలో మాట వినకపోతే ఇప్పుడు వినడము, ఒక పద్ధతిలో అంటే ఒక ట్రాక్లో వెళ్ళే అవకాశము గోచరిస్తోంది. తర్వాత కుటుంబ పరంగా ఈ విషయంగా తీసుకుంటే ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక మళ్ళా అదే చెప్తున్నాను, డైజెస్టివ్ సిస్టమ్ మీద చాలా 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 ఇంపాక్ట్ పడే అవకాశము, చెడిపోయే అవకాశము, ఇబ్బందులు జరిగే అవకాశము ఎక్కువ కనబడుతోంది. ఇది రాశిలో గ్రహాలో కాదు, గతంలో మనం చేసిన విచ్చలవిడి తిండి వల్ల, ఆహార నియమాల వల్ల, వర్షాకాలం లేదు, శీతాకాలం లేదు, ఎక్కడ పడితే అక్కడ తినడము, ఏది పడితే అది తినడం వల్ల జరిగే ఇంపాక్టే ఇది. బాగా గుర్తుపెట్టుకోండి. అయితే చిన్న చిన్న స్ట్రెస్ కూడా వచ్చే అవకాశం ఉంది. అదైతే మన చేసే పని వల్ల వచ్చింది, అది తిండి వల్ల కాదు. అయితే దీంతో పాటుగా మీరు తలకు సంబంధించి, తర్వాత కాళ్లకు సంబంధించినటువంటి మజిల్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అంశాలు గోచరిస్తున్నాయి. తర్వాత ఓవరాల్గా మీ అందరికీ చెప్పదగిన పరిహారం ఏంటంటే కనుక చంద్రుడికి సంబంధించిన ఆరాధన చెయ్యడము, చంద్రుడి తెల్లని వస్తువులు, చంద్రుడి ప్రీతి కొరకు తెల్లని వస్తువులను దానంగా చేయడము, సాధ్యమైనంత వరకు మీరు ఏ పని మీదైనా బయటికి వెళ్ళాలన్నా తెల్లని వస్త్రాలు ధరించి వెళ్ళినట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. అయితే మీ సులువు కోసము ఒక చిన్న మంత్రాన్ని ఇస్తున్నాను. ఓం చంద్రాయ నమః లేదా ఓం సోం సోమాయ నమః. ఈ మంత్రాలలో ఏది సులువుగా ఉంటే అది చదువుకుంటూ సాధ్యమైనన్ని సార్లు చంద్రుడికి నవగ్రహ ఆలయంలో చంద్రుడికి సంబంధించి ప్రదక్షిణాలు చేసుకోవడము, చంద్రుడికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడము, స్తోత్ర పారాయణ, ఇలా చంద్ర ప్రీతి కోసము చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. చివరిలో ఒక మంచి పరిష్కారం ఇస్తాను. ఏంటంటే ప్రతి సోమవారము మీరు చెప్పులు లేకుండా గడ్డి మీద నడిచే ప్రయత్నం చేసుకోండి. గడ్డి లేదంటే పార్కులకు వెళ్ళండి, లేదంటే ఉత్తి కాళ్లతో నడవడం ప్రయత్నం చేయండి. ఇలాగ కొంత సమయమే, మరీ పూర్తిగా అక్కర్లేదు, ఒక 5-10 నిమిషాల పాటు చంద్రుడు ఉదయించినప్పుడు 5-10 నిమిషాల పాటు కనుక ఈ ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలి అని కోరుకుంటూ శుభం భూయాత్.